మేజర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ విజేతగా ఎంఐ న్యూయార్క్ నిలిచింది. వాషింగ్టన్ ఫ్రీడమ్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఎంఐ న్యూయార్క్ ఐదు పరుగుల తేడాతో గెలిచింది. ఎంఐ న్యూయార్క్కు ఇది రెండో టైటిల్. ఎంఐ న్యూయార్క్ రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి మేజర్ లీగ్ క్రికెట్ ట్రోఫీని సొంతం చేసుకుంది. డల్లాస్ వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ దిగిన ఎంఐ న్యూయార్క్ ఏడు వికెట్లకు నూట ఎనభై పరుగులు చేసింది. ఆ జట్టుకు ఓపెనర్లు మోనాంక్ పటేల్, క్వింటన్ డికాక్ ఏడు పాయింట్ ఒక్క ఓవర్లోనే డెబ్బై రెండు పరుగులు జోడించారు. పూరన్ పదిహేడు బంతులు ఇరవై ఒక్క పరుగులు ఇన్నింగ్స్ ఆడగా క్వింటన్ డికాక్ నలభై ఆరు బంతుల్లో నాలుగు సిక్సర్లు ఆరు ఫోర్లతో డెబ్బై ఏడు పరుగులు చేశాడు. వాషింగ్టన్ ఫ్రీడమ్ జట్టు తరపున ఫెర్గ్యూసన్ మూడు వికెట్లు పడగొట్టాడు. తరువాత చేసింగ్లో వాషింగ్టన్ ఫ్రీడమ్ జట్టు ఇరవై ఓవర్లో ఐదు వికెట్లకు నూట డెబ్బై ఐదు పరుగులే చేయగలిగింది. ఆ జట్టు మొదటి ఐదు బంతుల్లోనే తమ ఇద్దరు ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. ఇక్కడ నుండి రచిన్ రవీంద్ర, జాక్ ఎడ్వర్డ్స్తో కలిసి మూడో వికెట్కు ఎనభై నాలుగు పరుగులు జోడించాడు. రచిన్ రవీంద్ర నలభై ఒక్క బంతుల్లో రెండు సిక్సర్లు ఎనిమిది ఫోర్లతో డెబ్బై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. గ్లెన్ ఫిలిప్స్, మ్యాక్స్వెల్ తర్వాత క్రీజులో ఉన్నప్పటికీ జట్టును గెలిపించలేకపోయారు. ఎంఐ న్యూయార్క్ తరపున ట్రెంట్ బౌల్ట్, రుషిల్ ఉగార్కర్ చెరో రెండు వికెట్లు తీశారు. కాగా ఈ సీజన్లో ఎంఐ న్యూయార్క్ టైటిల్ గెలవడం సంచలనం అనే చెప్పాలి. ఎందుకంటే ఒక దశలో వరుస ఓటములతో టోర్నీ నుంచి బయటికి వెళ్లిపోయేలా కనిపించింది. కానీ చివర్లో అద్భుతంగా పుంజుకుంది. ఎలిమినేటర్, ఛాలెంజర్ మ్యాచ్ల్లో గెలిచి ఫైనల్కు చేరిన ఆ జట్టు ఏకంగా ఛాంపియన్గా నిలిచింది.